Raghunandan గారు, ఈ ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్కి ఖచ్చితంగా ఇండియా కౌంటర్ అటాక్ ఇచ్చింది. అక్కడ దాదాపు తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఐదు, మిగిలిన పాకిస్తాన్లోని మరొక నాలుగు స్థావరాలపై దాడులు జరిగాయి. అర్ధరాత్రి మోడీ స్వయంగా నిద్ర లేకుండా ఈ దాడులను లేదంటే ఈ ఆపరేషన్ సింధూర్ని పర్యవేక్షించారు. దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? బీజేపీ నిజంగా పాకిస్తాన్కి ఒక గుణపాఠంగా చూడాలా? ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత వారు రాలేదు, ఆ మధ్యలో కార్గిల్ వారు వచ్చినా కూడా అది కొంత ఏరియాకు పరిమితమైన వారు, అది రెండు దేశాల మధ్య కాకుండా కార్గిల్ వారికే పరిమితమైన వారు. అది ఇప్పుడు ఎలా ఉండబోతుంది? అంటే యుద్ధం మొదలైనట్టే చెప్పొచ్చా ఇది?
కళ్యాణ్ గారు నమస్కారం. మీరు ఇందాక చెప్పినట్టు ఈ దేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల మంది ప్రజలు పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి పట్ల ఒక రకమైనటువంటి ఆవేదన, ఒక రకమైనటువంటి ఉక్రోషంతో ఉన్నటువంటి సందర్భంలో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ పేరులోనే సమాధానం కనబడుతుంది కళ్యాణ్ గారు. మా ఆడబిడ్డల సింధూరాన్ని దులిచి తుడిచిన మీకు అదే పేరుతోటి రిప్లై ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించింది. ప్రపంచంలో ఉన్నటువంటి టెర్రరిజం వల్ల నష్టపోయినటువంటి అనేక దేశాలు, అనేక దేశాల అధ్యక్షులు కూడా ఈ దాడిని సమర్థిస్తారనే భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భావిస్తా ఉంది. తప్పు చేయకుండా ప్రశాంతంగా జమ్మూ కాశ్మీర్ లోపల ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ఒక ప్రభుత్వం వారి పునాది అయినటువంటి టూరిజాన్ని కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఉపాధిని కల్పిస్తూ ప్రశాంతంగా మన పని మనం చేసుకుని పోతున్నటువంటి ప్రస్తుత తరుణంలో తినడానికి తిండి దిక్కులైనటువంటి వాళ్ళు టెర్రరిజానికి అడ్డాగా మార్చుకొని ప్రపంచ దేశాలన్నింటినీ టెర్రరిజం మీద భయపెట్టిద్దామనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి పాకిస్తాన్లో అడ్డా వేసినటువంటి లష్కర్ ఏ తోయిబా కానివ్వండి, జైషే మహమ్మద్ కానివ్వండి, ఇట్లాంటి సంస్థలు భారతదేశ ఇంటిగ్రిటీ మీద దాడి చేసినప్పుడు నరేంద్ర మోడీ గారు అదృష్టవంతులు అని చెప్పొచ్చు. ఒక రకంగా దేశ ప్రజలంతా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ బదలా తీసుకోవాలని కోరుకున్నారు. ఆ బదలా తీసుకోవడంలో భాగంగానే I don't think యుద్ధం ప్రారంభమైందని నేను అనుకుంటలేను. బదలా తీసుకోవాలి కదా. భారత ప్రజలు ఏం కోరుకున్నారో ఆ కోరుకున్నటువంటి కోరిక నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వమైనటువంటి నరేంద్ర మోడీ గారి మీద ఉంది. వారు అదే చేసిందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా దీన్ని స్వాగతిస్తా ఉన్నారు. టెర్రర్ అటాక్ పేరిట మన దేశ ప్రజాస్వామ్యం మీద దాడి చేసి ప్రభుత్వాలను అస్థిరపరిచి ఈ దేశ ప్రజలను ఇబ్బంది పెట్టాలనుకునేటువంటి పాకిస్తాన్లోని ముష్కరులకి ఇదే సరైనటువంటి సమాధానంగా దేశ ప్రజలు భావిస్తున్నారని నేను అనుకుంటా ఉన్నాను.
అంటే రఘునందన్ గారు, సరే, భారత్ దాడులు చేసింది తొమ్మిది స్థావరాలపై, ఉగ్రవాద స్థావరాలపైనే దాడులు చేసింది, ఎక్కడ పాకిస్తాన్లోని కామన్ పీపుల్కి ఎక్కడా కూడా నష్టం చేయలేదు. అయితే రివర్స్ అటాక్ అప్పుడే పాకిస్తాన్ ప్రారంభించింది, ఒక ముగ్గురు పౌరులు కూడా చనిపోయినట్లు తెలుస్తుంది బార్డర్లో. ఈ నేపథ్యంలో అంటే పాకిస్తాన్ సైలెంట్గా ఉంటుంది అనుకుంటున్నారా? యుద్ధం రాదు అనే అభిప్రాయం మీకు కనిపిస్తున్నప్పటికీ పాకిస్తాన్ సైలెంట్గా ఉంటుందా? ఎందుకంటే సింధు జలాలను మనం ఆపేసినప్పుడు ప్రధాని మోడీ గారు ఆపేసిన ప్రకటన చేసిన తర్వాత లష్కర్ ఏ తోయిబా చీఫ్ మాట్లాడుతున్నారు, ప్రధాని మోడీ శ్వాస ఆపేస్తామన్నాడు, అంత సీరియస్ హెచ్చరిక చేశారు. అంటే పాకిస్తాన్ సైలెంట్గా ఉంటుందా?
పాకిస్తాన్కి మొదటి నుంచి దొంగ దెబ్బ కొట్టడమే అలవాటు కళ్యాణ్ గారు. భారతదేశంతో ప్రత్యక్షంగా యుద్ధంలో పార్టిసిపేట్ అయిన ప్రతిసారి పాకిస్తాన్కి భారత సైన్యం గట్టిగా జవాబిచ్చింది. ఈ రోజు దాకా ఏ రోజు కూడా భారత సైన్యాలపై పాక్ తీవ్రవాదులు కానీ, పాక్ సైన్యం కానీ, పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం కానీ ఏ రోజు కూడా అప్రాణి తీసుకోలేకపోయింది. దురదృష్టం దొంగచాటుకు వచ్చి దొంగల్లాగా వచ్చి, అది పుల్వామా అయినా పహల్గామ్ అయినా చాటు చాటుకొచ్చి కొట్టిపోతా ఉన్నారు. కొంత మన సమర్థత మీద, మన దేశ పౌరుల యొక్క ఆత్మవిశ్వాసం మీద వాళ్ళు ఒక దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఒకటి గమనించారు మీరు, దేశ ప్రజలు మాత్రం ఇట్లాంటి టెర్రరిజాన్ని ఎంకరేజ్ చేయడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముఖ్యంగా ఇట్లాంటి తప్పుడు పనులను ఎంకరేజ్ చేయడానికి సైన్యం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. సో కౌంటర్ అటాక్ ఉంటుందా ఉండదా? తప్పకుండా వాళ్ళు దొంగ దెబ్బ తీయడానికి ప్రయత్నం చేస్తారు కళ్యాణ్ గారు. అందుకనే దేశవ్యాప్తంగా ఎక్కువగా సెన్సిటివ్ ప్రాంతాలైనటువంటి అన్ని మహానగరాలలో మాక్ డ్రిల్ పేరిట ఈ రోజు నుంచి ప్రజల్ని అప్రమత్తం చేసే కార్యక్రమాన్ని ఈ రోజు భారత ప్రభుత్వం చేపట్టింది. దాంట్లో భాగమనే నేను అనుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా పాకిస్తాన్ నుంచి కొన్ని తుపాకులు మోగుతాయి, కానీ వాటికి మన బార్డర్లో ఉన్నటువంటి సైన్యం ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. దురదృష్టం మీరు అన్నట్టు ఆ ముగ్గురు పౌరులు చనిపో చనిపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. మన సైడ్ నుంచి ప్రాణ నష్టం జరగకుండానే మన ఆర్మీ మనందరినీ రక్షిస్తుంది అనేటువంటి సంపూర్ణమైన విశ్వాసంతో మీరు మేము అందరం ప్రశాంతంగా ఉంటున్నాం. ఇళ్లలో సాధ్యమైనంత నష్టం జరగకుండా ఉండడానికి మనందరినీ మన ఆర్మీ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పాకిస్తాన్కి మాత్రం ఖచ్చితంగా మళ్ళొకసారి భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా, మోడీ గారు చెప్పినట్టు ప్రపంచంలో ఏ అంచుకు పోయి ఉన్నా కానీ వీళ్ళు వెంటాడతారు, ఉగ్రవాదాన్ని ఏరేయడంలో భారత్ ముందంజలో ఉంటుంది అనే దానిపై ఒక మెసేజ్ పోవడానికి అయితే ఖచ్చితంగా ఇది జరగాలని జరుగుతుందని కోరుకుంటున్నాను.
రఘునందన్ గారు, మాకు స్టూడియోలో రక్షణ రంగ నిపుణులు రమేష్ కన్నెగంటి గారు ఉన్నారు. వారు మీతో ఒకసారి మాట్లాడతారు, మాట్లాడండి.
అన్న నమస్తే అన్న, రఘునందన్ రావు అన్న నమస్తే. మీరు మిమ్మల్ని చూసి మేము ఎంతో ఇన్స్పిరేషన్తో ఎప్పటి నుంచో మిమ్మల్ని ఫాలో అవుతా భారతదేశానికి సంబంధించిన మరి ఈ ఉగ్రవాదం మీద పోరు అంటే టెర్రరిజాన్ని అంతమొందించడానికి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు ఇప్పుడు భారత్ని ఒక నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పింది
నమస్కారం రమేష్ గారు.
కరెక్ట్.
అనే దిశగా, అంటే it is no longer the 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 war between India and Pakistan, the war between humanism and terrorism. India has been championing the cause of humanism and human security and international security అని నేను అనుకుంటున్నానన్నా. మీరు కూడా మరి దీని మీద స్పందించాల్సిందిగా కోరుతున్నానన్నా.
తప్పకుండా నేను అందుకనే ఇందాక నేను మాట్లాడుతున్నప్పుడు చెప్పింది అదే, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్కి ప్రపంచంలో ఉన్న ఏ దేశం కూడా ప్రస్తుతం మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితిలో ఉందని నేను అనుకోవట్లేదు. మీరు చెప్పినట్టు యాజ్ you rightly said, మానవత్వం మీద టెర్రరిస్టులు జరిపినటువంటి దాడికి ప్రతీకారమే ఈ సింధూరం. భరతమాత నుదుటి సింధూరాన్ని ఎంత గౌరవిస్తామో మనం అట్లే మన ఆడబిడ్డల సింధూరాన్ని తొలగించినటువంటి ఆ ముష్కరులకి మళ్ళీ భారత్ వైపు చూడాలంటే ఒక భయాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద ఉంది. కాబట్టి గత వారం రోజుల నుంచి ఎవరెన్ని మాట్లాడుతున్నా ఎవరేం చెప్తా ఉన్నా మన ప్రజలకి నష్టం కలగకూడదన్న ఉద్దేశంతో అన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రజలందరినీ అలర్ట్ చేసిన తర్వాతనే భారత సైన్యం టెర్రరిస్టుల స్థావరాల మీద దాడి కార్యక్రమాన్ని ప్రారంభించింది. ప్రజలు కూడా భారత ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనలను పాటించి బయటికి సాధ్యమైనంత వరకు మినిమం నష్టం మినిమం మనకు జరిగేలా తీసుకోవాల్సినటువంటి అన్నిటి లోపల భారత ప్రభుత్వానికి సహకరించాలని, అది జమ్మూ కాశ్మీర్ ప్రజలకైనా లేదా భాగ్యనగరం లాంటి గొప్ప సిటీలు ఎక్కడైతే డిఫెన్స్ హెడ్ క్వార్టర్స్ డిఫెన్స్కి సంబంధించినటువంటి ఉన్నావో వాటన్నింటిని కూడా ఈరోజు మాక్ డ్రిల్ లోపల ఏ రకమైనటువంటి సూచనలు భారత ప్రభుత్వం నుంచి వస్తాయో ప్రజలందరూ కూడా వాటిని పాటిస్తారని, అదే రీతి లోపల మనల్ని మనం రక్షించుకునేందుకు ఒకరికొకరు సాయంగా నిలబడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే ఆపొద్దని, ఇంకా చేయాల్సింది చాలా ఉందని, ఉగ్రవాదులు ఏరివేయడం లోపల భారత ప్రభుత్వానికి మనం అందరం అండగా నిలబడాలని, ఈ ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రతి టెర్రరిస్ట్ క్యాంపుని కదిలించేంత వరకు కూడా కొనసాగాలని ఒక భారత పౌరునిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత సైన్యానికి, భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
రఘునందన్ గారు, ఫైనల్గా మిమ్మల్ని అడుగుతున్న క్వశ్చన్, ఖచ్చితంగా మీరు కూడా యుద్ధం రాదనే అభిప్రాయంతోనే ఉన్నారు, యుద్ధం రాకూడదనే మేము కూడా కోరుకుంటాం. ఒకవేళ నిజంగానే యుద్ధం వస్తే, పాకిస్తాన్కి ఇండియాకి మధ్య యుద్ధం వస్తే, కార్గిల్ వార్ నైంటీ నైన్లో వచ్చింది ఆ చిన్న ఏరియా, అంతకుముందు సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ నేపథ్యంలో వచ్చిన యుద్ధం, అలాంటి యుద్ధం కంటే ఈసారి యుద్ధం ఒకవేళ నిజంగా వస్తే కూడా అణ్వాయుధాలు ఉన్నాయి, అణ్వాయుధాలు ప్రయోగించే పరిస్థితి రావచ్చు. అలాంటి పరిస్థితి వస్తే అటు భారత్కైనా ఇటు పాకిస్తాన్ పాకిస్తాన్కైనా ఎవరికైనా అసలు ఏంటి ఆ యుద్ధం అనేది అనివార్యమైతే ఎలాంటి పరిస్థితి ఉంటుందని మీ అంచనా?
యుద్ధం ఒకవేళ పాకిస్తాన్ అంటూ యుద్ధాన్ని ప్రారంభించాలనే సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంటే వాళ్ళు మన బలగాల ముందు, మన సైన్యం ముందు నాకు తెలిసి నాలుగైదు రోజుల కంటే ఎక్కువ నిలబడతారని నేను అనుకోను. గతంలో జరిగినటువంటి యుద్ధాలు వేరు, ఇప్పటి యుద్ధం వేరు.
అవును
పెరిగినటువంటి టెక్నా టెక్నాలజీ, మారినటువంటి ఆయుధాలు, మారిన సంస్కృతి. అసలు అణ్వాయుధాలు పాక్ దగ్గర ఉన్నాయా లేవా? మీడియాలో వస్తున్న కథనాలు చూస్తే అసలు వాళ్ళ దగ్గర బుల్లెట్లు లేవని, పెట్రోల్ లేవని, వాళ్ళ బండ్లన్నీ నడిచే పరిస్థితులు లేవని రకరకాల కథనాలు వస్తున్నాయి.
అవును
ఈ టైంలో పాకిస్తాన్ ఏదైనా తప్పు పని చేస్తే అది ఆ దేశం ఉనికికే ప్రమాదం వస్తుంది తప్ప మనకు కొంత మినిమం నష్టం భారతదేశానికి కూడా జరుగుతుంది. నష్టం జరగకుండా పాకిస్తాన్ని కంట్రోల్ చేయగలిగేటువంటి సామర్థ్యం, శక్తి మన బలగాలకి, మన సైన్యానికి ఉందని నేను అనుకుంటా ఉన్నాను. హోప్ ఫర్ the best అన్న అన్యుద్ధం రావద్దనే కోరుకుందాం.
right
ఆ లోపలనే భారత సైన్యం పాకిస్తాన్కి సంబంధించినటువంటి తీవ్రవాద స్థావరాలన్నింటిని కూడా నేలమట్టం చేస్తుందని అనుకుంటున్నాను. This is not a war against Pakistan, this is a war against terrorism. టెర్రరిస్టుల మీద దాడి చేస్తే పాకిస్తాన్ ఎందుకు భయపడాలి? ఇన్ఫాక్ట్ Pakistan కూడా ఈ ఏరువేతలో మనకు సపోర్ట్ చేస్తే మర్యాదగా ఉండేది.
correct
కానీ దాయాది దేశం మన ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక మన దేశ సమగ్రతను, సమైక్యతను భంగం వాటిల్లేందుకు చేస్తున్నటువంటి అనేక కుటిల ప్రయత్నాల్ని భారత సైన్యం ఇప్పటికే పలుమార్లు వాళ్ళు కోరుకున్న రీతి లోపల కంటే భిన్నంగా వాళ్ళకి నష్టం చేసి చూపెట్టినారు. అయినా వాళ్ళ బుద్ధి మారట్లేదు, కుక్కతోక వంకర అన్నట్టు అదే రీతిలో ఆలోచిస్తా ఉన్నారు. కాబట్టి I think this time మారిన టెక్నాలజీ తోటి మనం చేసేటువంటి ఈ వార్లో పాకిస్తాన్కి సమాధానం చెప్పడానికి కూడా ఏమి ఉండదని నేను అనుకుంటున్నాను.
right thank you Raghunandan గారు, thank you very much.